ఓం శ్రీ గణేశాయ నమః. ఓం నారాయణ ఆది నారాయణ. Bhagavan Sri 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 Venkaiah Swamy వారికి నా హృదయపూర్వక నమస్కారములు. శ్రీవారి పాదరేణువు మాకాని వెంకట్రావు గారికి జయము జయము. భగవద్భక్తులందరికీ నా నమస్కారములు. పారాయణ గ్రంథం గురుదేవులు Bhagavan Sri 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 Venkaiah Swamy వారి గీతామృతము. రచన సేకరణ శ్రీవారి పాదరేణువు మాకాని వెంకట్రావు గారు. గాత్రం నందిమండలం కుసుమ. సమర్పణ మండవ రవికాంత్. ఈరోజు మనం గీతామృతంలోని మూడవ భాగంలో ఉన్న గీతావాక్యములు 96, 97 గురించి చెప్పుకుందాం. 96. చదనము చదరము దిగండి. గురుదేవుల దర్శనార్థమై విచ్చేయు భక్తులకు జన సందోహమునకు గురుదేవులు ఉపదేశము. మీరు ఆడ కాదు, ఇన్నో నెంబరు మనుషులకు వింతము అని చెప్పండి. వందనము దండము ఇరుగు పొరుగు వారంతా వచ్చినారు, పదండి. ఎక్కడికి పోదాము చూద్దాము. మాదిగా మాలా దిగండి స్వామి, అందరూ దిగండి స్వామి. ఆరాధన భజన గోవింద 180 మంది దిగండి. ఈ వాక్యం యొక్క అర్థం తెలుసుకుందాం. ఇరుగు పొరుగున ఉన్న మీరందరూ ఇక్కడికి వచ్చినారు. మీరు అక్కడ మనుషులకు ఇక్కడ ఉన్న ఈ అసంఖ్యాకమగు అంటే లెక్కింపడానికి వీలుగాని మనుషులకు మధ్య ఒక వింతను చూస్తున్నారు. ఇచ్చటి మనుషులకు మీరు అందరూ వందనములు నమస్కారములు చేయండి. ఇప్పుడు ఇచ్చట చేరిన మనమందరము ఎక్కడికి పోవుదమో చూడండి. మనమందరం గోవిందుని 180 పర్యాయములు ఆరాధన చేసి భజన చేసి బ్రహ్మ విష్ణు మహేశ్వరాత్మకమగు తేజోరూపమును చూడడానికి వెళుతున్నాము. పృథ్వీ, జలము, తేజస్సు, వాయువు, ఆకాశమాత్మకమగు ఈ ప్రకృతిని దర్శించడానికి పోతున్నాము. కనుక మీరందరూ ఆ సన్మార్గముననే నడుస్తూ ఇక్కడ దిగండి అంటే ఇక్కడకు రండి. గీతావాక్యం 97. ఎక్కండి స్వామి, సిరిభోగ్రము లేక ఎక్కండి. అయ్యా వీరు దిగువ పట్టుకొని ఉన్నారు. అయ్యా వారు దిగండి, మీరు పోండి. ఎవరైనా వచ్చి బండి దింపుతారు. అయ్యా అని చెప్పండి. దింపండి అయ్యా, దింపండి, దింపండి స్వామి. వారు వీరు అందరూ దిగుతారు. మైసూరు రాజాగారు దిగుతారు. ఆడ వాన వస్తూయున్నది. దిగండి. ఎక్కడికి పోతాము? దిగండి, ఎక్కండి, ఇంకా దిగండి స్వామి.
వాక్యం యొక్క అర్థం తెలుసుకుందాం. ఇక్కడికి చేరిన మీలో ఎవరైనను సిరి భోగ్రము కలవారు ఉంటే వారు ఇచ్చటి నుండి వెళ్ళిపోండి. సిరి అనగా సంపద యందు కోరిక గలవారు, బా ప్లస్ ఉగ్రము అంటే భోగ్రము కలవారు అనగా బా అను బీజాక్షరముతో కూడిన బగళాముఖి రూపమున ఉన్న కాళికా శక్తిని కోరుకొనివారు అనగా హింసను చేయువారు. ఇట్టివారు ఎవరైనా ఉంటే వారు ఇక్కడి నుండి వెళ్ళిపోవాల్సిందే. అయ్యా, ఇక్కడ శాంతి, సుఖము, ఆనందము మాత్రమే దొరుకును. మీరు అనుకున్నట్లు ఆవేశములకు, వస్తు సంపదలకు, హింసకు ఇక్కడ అవకాశము లేదు. అట్లు కోరికలు మీరు కావాలి అంటే మైసూరు రాజాగారి పరిపాలనలోనున్న ఆ శక్తి యొద్దకు వెళ్ళి అటువంటి వాటిని పొందవచ్చు. కానీ ఎక్కడికి కోరికలు అంతు? కోరికలకు అంతనేదే లేదు. ఎక్కడికి పోవుదవు? ఎంత దూరం పోతావు? కనుక నీవు అసూయను, హింసను వదిలి, అజ్ఞానమును వదిలి ఇక్కడనే ఉండు. ఇక్కడ నీకు జ్ఞాన మార్గమును పొందుటకు అనుకూలమగు సహవాసము, సజ్జనుల సాంగత్యము దొరుకుతాయి. ఇంతటితో ఈ గీతావాక్యముల యొక్క అర్థం పూర్తయింది. తరువాయి భాగంలో మనం గీతావాక్యములు 98, 99 గురించి చెప్పుకుందాం. ఓం నారాయణ ఆది నారాయణ. శ్రీవారి పాదరేణువు మాకాని వెంకట్రావు గారికి జయము జయము. రాజాదిరాజ యోగిరాజ పరబ్రహ్మ శ్రీ సచ్చిదానంద సద్గురు శ్రీ వెంకయ్యస్వామి మహారాజ్ కీ జై. ఇంత చక్కని గీతామృతమును మనకు అందించిన శ్రీ వెంకయ్యస్వామి వారికి, శ్రీ మాకాని వెంకట్రావు గారికి శతసహస్ర కోటి నమస్కారములు. ఈ గీతామృతమును మనమందరం పారాయణ చేసి బ్రహ్మజ్ఞానమును పొందుదాం. సర్వే జనా సుఖినో భవంతు. ఓం నారాయణ ఆది నారాయణ.